హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియోలో మనం 2 ఇన్ 1 ఫ్రాక్ కటింగ్ చూద్దాం. ఇది బ్లౌజు సపరేట్గా, మళ్ళీ కింద ఫ్రాకు, ఫ్రాక్కి బ్లౌజు ఎన్ని ఉంటాయండి ఇందులో చూసారు కదా. ఇలా బ్లౌజు, ఇలా ఫ్రాక్ అన్నమాట. ఇది ఇప్పుడు మీకు కటింగ్ చూపిస్తానండి, ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోని మీరు ముందుగా అయితే మీకు ఫ్రాక్ అవుట్ఫిట్ చూపిస్తున్నానండి. ఫ్రాక్ అవుట్ఫిట్ అయితే ఇది లోపల భాగం, పైన భాగం మీకు ఫస్ట్లో చూపించిన పిక్ అనమాట. ఇప్పుడు మనం కటింగ్లోకి వెళ్ళిపోదామా? మొదటిగా అయితే మనం ఇక్కడ క్లాత్ తీసుకున్నానండి నేను 1 మీటర్ క్లాత్. ఇది 10 ఇయర్స్ బేబీకి ఫ్రాక్. ఈ క్లాత్ని మనం కొలతలు ఇచ్చిన ప్రకారం కస్టమర్ కటింగ్ చేసుకుందాం. బ్లౌజ్కి ఎంత అయితే పొడవు ఇచ్చాడో అంత పొడవు మనం ముందుగా క్లాత్ స్ట్రైట్ అయితే నేను స్ట్రైట్ లైన్ అయితే గీసుకుంటున్నానండి. స్కేల్ పెట్టేసుకొని ఇలాగా స్ట్రైట్ గీసుకుంటున్నాను. చూసారు కదా. మొదటిగా అయితే పొడవు తీసుకుంటున్నానండి బ్లౌజ్కి. ఇప్పుడు మనం తీసుకుండేది ఫ్రాక్కి కాదు. ఫస్ట్ అయితే నేను బ్లౌజ్కి పెప్లం బ్లౌజ్ టైప్ అనమాట. ఇది నేను మార్కింగ్ వేసుకుంటున్నాను. పొడవు అయితే ఎంత ఉందో అంత చూసుకొని పైన కింద స్కేల్తో మార్కింగ్ పెట్టుకున్నాను. ఇప్పుడు నేను బాడీ లూజ్ పెట్టుకుందామండి మనము. సెకండ్ బాడీ లూజ్ ఇదిగోండి, బాడీ లూజ్ ఎంతైతే ఉందో అంత 4 ఫోల్డింగ్స్ చేసుకొని టేప్ అయితే వేసుకున్నాను. తర్వాత నెక్కులు అయితే పెట్టుకుంటున్నానండి. నెక్ విడ్త్ అయితే 2.5 పెట్టుకుంటున్నాను. షోల్డర్ అయితే 3 పెట్టుకున్నానండి. ఇదిగోండి, నెక్ విడ్త్ 2.5, షోల్డర్ 3 పెట్టుకున్నాను. చంక డౌన్ అయితే మనం ఇదిగోండి ఆర్మ్ డౌన్ అయితే ఇక్కడ నేను 6 పెట్టుకున్నానండి. ఇక్కడ మనం రౌండ్ ఇచ్చుకుందాం బేబీ చంకకి. ఇలాగా మనం పెట్టుకున్న మార్కింగ్కి ఇలాగైతే పెట్టేసుకొని నేను బ్లౌజ్ని అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. మనం ఫ్రంట్ వైపు ఒక కోన్ షేప్ అయితే ఇచ్చాం కదండి, అది నేను ఫస్ట్ అయితే ఇలా కట్ చేసుకొని తర్వాత ఓన్లీ ఫ్రంట్కే కాబట్టి కోన్ షేపు తర్వాత మీకు ఇప్పుడు చూపిస్తానండి. నేను సపరేట్ చేసుకున్న తర్వాత క్లాత్ చూడండి, ఇక్కడ ఇంతవరకు అయితే కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు మనం రెండు సపరేట్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ పెట్టుకుంటున్నాను. చంక లూజ్కి నెక్ దగ్గర ఎంతకని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది సపరేట్ చేసేసుకొని మనము చూడండి, నేను ఇక్కడ మార్కింగ్ పెట్టుకుంటాను. మనం కింద ఒక 2 ఇంచెస్ పైకి పెట్టేసి నేను షేప్ అయితే మార్కింగ్ తీసుకున్నానండి. ఇలాగ క్రాస్గా అయితే కస్టమర్ ఫ్రంట్ సైడ్ అయితే మనకి ఇలా క్రాస్గా అయితే కస్టమర్ ఇలా తీయమని చెప్పారనమాట. ఇది ఇదిగోండి ఇలా తీసుకున్నాను ఈ షేపు. ఈ బ్లౌజ్ సింగిల్ వీడియో నా షార్ట్ వీడియోస్లో ఉంది, ఎవరికైనా చూడకపోతే కావాలంటే చూడండి. ఇప్పుడు మనం వీటి వరకు అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకుంటున్నాను. లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకుంటున్నానండి. ఇదిగోండి ఇలాగైతే నేను మనకి వాళ్ళు కస్టమర్ ఇచ్చిన క్లాత్కి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలాగైతే మొత్తం కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనము పైన బ్లౌజ్కి అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఫ్రిల్స్కి అయితే తీసుకోవాలి. నేను వీడియోలో చూపించాను కదా, ఫస్ట్లో ఫ్రిల్ ఉంది కదా, ఆ ఫ్రిల్కి అయితే ఇప్పుడు మనం తీసుకోవాలి. ఇప్పుడు ఎలా తీసుకోవాలంటే ఫ్రిల్, ఇప్పుడు మనకి బేబీ బ్లౌజ్ 20 అనుకోండి, 20 అయితే నేనేం చేశానంటే 20లో ఒక 12 అయితే బేబీ పైన బ్లౌజ్ పొడవు తీసుకున్నాను. కింద మనకి పెప్లంకి కుచ్చు రావడానికి ఆ మిగతా పొడవు ఇప్పుడు 12 పోతే ఎంత ఉందండి, 20లో 8 ఉంది కదా, ఆ 8 ఇక్కడ నేను కుచ్చుకు తీసుకుంటానమాట. ఆ 8 తీసుకొని మనం కుచ్చు కొంచెం కుట్టేసుకోవాలి కదా, పైన కింద కుట్లోకి పోయే అంత ఖర్చు వదిలేసుకొని మనం క్లాత్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు అంటే పైన ఒక పాదం కింద ఒక పాదం ఖర్చు పోతే మనకి మిగతాది 8 రావాలన్నమాట మనం పెట్టుకునేది. దాని విధంగానే మనం పెప్లంకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మనం 4 ఫోల్డింగ్ చేసుకుంటున్నానండి నేను ఈ క్లాత్ను కూడా 4 ఫోల్డింగ్ చేసుకొని మనకి మెయిన్ బ్లౌజ్ చూసాం కదా, ఈ బ్లౌజ్కి ఇది ఎంతైతే మనకి ఫ్రిల్ పెట్టుకొని అవసరమో అంత క్లాత్ని ఫోల్డింగ్స్ చేసేసుకున్నాం కదా. మనం పొడవు ఎంతైతే పెట్టేసుకుంటున్నామో ఇదిగోండి టేప్ తోటి ఇలాగా చూసి అయితే నేను మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా అయితే తీసుకున్నాను. ఇది ఇప్పుడు ఒక వైపుకండి. ఇప్పుడు ఇంకొక వైపు కూడా కావాలి కదా మనకి, బ్యాక్ వైపు ఫ్రంట్ వైపు తీసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ వైపుకి కూడా ఇదిగోండి ఇలాగే తీసుకుంటున్నాం పెప్లంకి. ఇదిగోండి ఇలాగ తీసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా 2 సైడ్స్ బ్యాక్కి ఫ్రంట్కి నేను పెప్లంకి తీసేసుకున్నానండి. ఇదిగోండి ఇలాగ తీసేసుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. మనం ఇప్పుడు పెప్లం బ్లౌజ్కి అయితే కటింగ్ ఫినిష్ చేసుకున్నాం. ఇప్పుడు మనం లోపల ఫ్రాక్ అయితే కటింగ్ చేసుకుందామండి. ఇదిగోండి కింద ఫ్రాక్ మనకి కస్టమర్ ఎంతకైతే క్లాత్ ఇచ్చాడో అంత క్లాత్ని ఇట్లా స్ట్రైట్గా ఫోల్డింగ్స్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా ఫోల్డింగ్స్ వేసేసుకొని మనకి కస్టమర్ ఎంత పొడవు అయితే పెట్టమన్నారో అంత పొడవుని నేను ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. నేను ఇందులో ఏం చేశానంటే కస్టమరు లోపలికి పొడవు అంతా ఫోల్డింగ్ చేసుకునేలాగా పెట్టమన్నారు, అందుకని నేను ఇక్కడ పొడవు పెట్టేసుకుంటున్నాను అనమాట. అయితే ఈ ఫ్రాక్కి ఓన్లీ 2 ఇన్ 1 ఫ్రాక్ కదండి, పైన పెప్లం టాపు కింద లంగా కాకుండా కింద నెట్ క్లాత్ తోటి కుచ్చు కూడా పెట్టుకోవాలండి మనము. అందుకని ఆ కుచ్చు నేను ఎంత పొడవు ఎంత వెడల్పులో తీసుకున్నాను, పొడవులో ఇప్పుడు బేబీ ఫ్రాక్ కింద 25 పొడవు అనుకోండి, 20 తీసుకొని పైన మనం ఫ్రాక్కి ఒక 5 ఇంచెస్ నెట్ క్లాత్ తీసుకోవాలన్నమాట. నేను ఆ నెట్ క్లాత్ మీకు కటింగ్ వీడియోలో క్లియర్గా చూపిస్తాను తీసుకున్నది. ఇక్కడైతే నేను నెట్ తీసుకున్నానండి. ఇక్కడ ఓన్లీ నెట్ క్లాత్ పక్కన పెట్టేసుకున్నాను, ఎందుకంటే మనం ముందు ఇదంతా కుట్టేసుకున్న తర్వాత కదా కుచ్చు పెట్టుకుంటాము, అందుకని ఇప్పుడు తీసుకోలేదండి. నేను అది కటింగ్ వీడియో స్టిచ్చింగ్ వీడియోలో మీకు కన్ఫర్మ్గా చూపిస్తాను. ఇప్పుడు దీనికి మనం లైనింగ్ తీసుకుంటున్నాం అన్నమాట. మనం లైనింగ్ ఎంతైతే తీసుకున్నామో ఆ అంత లైనింగ్ని స్ట్రైట్లోనే మడత వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఇలాగా మడత వేస్తున్నాను. ఇది మడత వేసి మనం మొత్తం అయితే ఇలాగ దీంట్లోకి తీసేసుకుంటున్నాం లంగాలోకి కింద ఫ్రాక్ అయితే చూసారు కదా, ఇలాగ తీసేసుకున్నాం అనమాట ఫ్రాక్ అయితే. ఇదిగోండి లైనింగ్ ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము ఫ్రాక్కి ఇదిగోండి ఈ నెట్ క్లాత్ నేను కింద ఫ్రిల్స్కి పెట్టేస్తానమాట. ఇది మీకు కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు మనము ఫ్రాక్కి పైన తీసుకోవాలి కదండి, 2 ఇన్ 1 అని నేను మెన్షన్ చేశాను కదా. ఎలాగ 2 ఇన్ 1 అంటే ఇదేనండి, మనం పైన పెప్లం బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదు నాకు బ్లౌజ్ వద్దనుకున్నప్పుడు ఫ్రాక్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నార్మల్ ఫ్రాక్కి మనం పైన బాడీకి తీసుకుంటున్నాం, బాటమ్ తీసేసుకున్నాం, టాప్ తీసుకుంటున్నాం అనమాట. పైన టాప్కి అయితే నేను సేమ్ అలాగే పెట్టేసుకున్నానండి. 2.5 shoulder width, neck width, shoulder width ఏమో 3 ఇంచెస్ అనమాట. చంక డౌన్ 6 అనమాట. ఇదిగోండి సేమ్ అలాగే మెజర్మెంట్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలాగైతే నేను కట్ చేసేసుకుంటున్నాను చూడండి. ఇదిగోండి ఇలాగా కట్ చేసేసుకొని కింద నేను కొంచెం ఒక్క 1 ఇంచు క్రాస్ అయితే తీసేసుకున్నానండి. ఫ్రాక్ కదా మనకి నీట్గా వస్తుందని. చూసారు కదా. ఇప్పుడు నెక్ అయితే రౌండ్ తీసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగ నెక్ రౌండ్ అయితే తీసేసుకున్నాను. ఇది మనము ఫ్రాక్ అనమాట. మనకిచ్చిన ఫ్రాక్ ఉంటుంది కదండి, ఆ ఫ్రాక్, ఈ ఫ్రాక్ క్లాత్కి మనము ఇదిగోండి ఆల్రెడీ పైన క్లాత్ మిగిలింది కదా, అందులో నుంచి తీసుకుందామని ఇలా తీస్తున్నాను నేను. ఎందుకంటే మనకి ఎలాగో బ్యాక్ ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది కాబట్టి నేను మనకి కటింగ్ అయినా పర్లేదు కాబట్టి సెంటర్ ఇది తీసేసుకుంటున్నానండి. ఇదిగోండి ఇది తీసేసుకుంటున్నాను.
ఇది కట్ చేసుకున్నప్పుడు మనం రెండు విడి తీసుకోలేదు కాబట్టి ఇలా తీసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఇది 2 ఇన్ 1కి ఇలా వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, కొంత ప్లెయిన్ కొంత డిజైన్ వచ్చింది కదా, ఇలా అయితే దీన్ని వేసుకుంటున్నానండి. ఇలా కటింగ్ చేసుకున్నాను. అయితే నేనేం చేశానంటే, మనం ఆల్రెడీ ఫ్రాక్ క్లాత్ తీసేసుకున్నాం కదా, ఇలా సగం డిజైన్ వచ్చి ప్లెయిన్ వచ్చి బాగుండదేమో అని దీన్ని మరలా నేను తీసేసి మనం ముందుగా తీసుకున్న ఫ్రాక్ క్లాత్ని కూడా సపరేట్ చేసేసుకొని అందులో ఈ హైట్కి సరిపడే అంత క్లాత్ని నేను తీసుకున్నానండి. అది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రాక్ క్లాత్కి తీసి పెట్టుకున్న క్లాత్ని అయితే తీసి ఇలా డబల్ ఫోల్డ్ అయితే చేసుకొని ఈ డబల్ ఫోల్డ్ని మరలా నేను ఇలా వేసుకొని అయితే క్లాత్ని ఇదిగోండి, ఇప్పుడు మనకి పైన ఫ్రాక్ క్లాత్ కదా, ఇదిగోండి ఇలా వేసుకొని ఇది మరలా ఇంకొక వైపు కూడా ఎలాగో ఉండింది కదా మనకి, అందుకని అది కూడా తీసేసి ఇక్కడే వేసుకున్నానండి నేను. అంత ఫ్రాక్ క్లాత్ పోతే పోయింది, మరలా మనం ఆ ఫ్రాక్ క్లాత్ విమ్ములోంచి నేను తీసుకున్నానండి క్లాత్. ఇదిగోండి ఇలాగా వేసుకున్నాను అనమాట, అంచుల వైపుకి వేసుకుని ఇలాగ ఫ్రాక్ క్లాత్ కూడా నేను ఇదిగోండి ఇలా ఫ్రాక్ క్లాత్ అయితే కటింగ్ చేసుకున్నాను. చూసారు కదా, ఇది అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేసి మీరు కూడా ఈ వీడియోలో మీకు ఏదైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.